నమస్కారం అండి, welcome to our channel. ఇప్పుడు నేను మీకు చూపించేది బియ్యం లేకుండా చేసుకునేటువంటి దోశ అండి. దీన్ని కూడా మనం విటమిన్ దోశ అని చెప్పచ్చు, లేకపోతే ప్రోటీన్ దోశ అని చెప్పచ్చు. కొంతమంది దీన్ని కేరళ వైపు, కర్ణాటక వైపు కూడా చేస్తారు. దాన్ని అడై దోశ అంటారంట. అది నాకు తెలియదు, కానీ నా సొంతంగా నేను చేశాను అనమాట. ఇది కొంచెం సొంత క్రియేటివిటీ ఉంటుంది కదా, దాంతో చేస్తే చాలా బాగా కుదిరింది. అందుకని మీకు కూడా చూపిద్దామనే ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాను. ఇది ఎప్పుడో 2-3 ఏళ్ల క్రితం ఒకసారి చేశాను. అనుకోకుండా మసూరి దాల్ ఒకటి తీసుకురావటం జరిగింది బై మిస్టేక్. సరే, ఎవరో చెప్పారు మరి దీంతో దోశ వేసుకుంటే బాగుంటుందని. మళ్ళీ 2 ఏళ్ల తర్వాత ఈ మధ్య కొంచెం డైట్ ఫుడ్ తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఆ క్రమంలో మీకు ఈ మధ్య చాలా బియ్యం లేకుండా, రైస్ కాకుండా పప్పులతోనే కొన్ని ఐటమ్స్ చూపిస్తూ వచ్చాను కదా. ఇప్పుడు కూడా అలాగే ఓన్లీ లెంటిల్స్ అంటామండి, పప్పు ధాన్యాలతో మాత్రమే చేసుకునేటువంటి దోశ చూపిద్దామని మేము ముందుకు వచ్చాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నేను చూపించే రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ప్రయత్నించి చూడండి. మొట్టమొదటిగా మా ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ మీరు చూస్తేనండి 6 రకాల పప్పులు తీసుకున్నాను చూసారా. ఇది మసూరి దాల్ అంటాం అనమాట, ఎర్ర కందిపప్పు. ఇది బ్లడ్ ప్రెషర్ కంట్రోలింగ్కి బాగా పనికొస్తుంది, బాగా కంట్రోల్లో ఉంచుతుంది, మంచి ఫైబర్ అండ్ ప్రోటీన్ ఫుడ్ అనమాట. ఇది మనం మామూలుగా వాడుకునే కందిపప్పు, ఇది ప్రోటీన్. ఇది పెసరపప్పు, పొట్టుతో ఉంది కదండి పెసలు, ముడి పెసలు తీసుకుంటున్నాను, చాలా మంచిది. ఇదేమో పొట్టు మినప్పప్పు అనమాట, పొట్టు అసలు తీసుకునే పనే లేదు, దాంతోనే చేసేస్తాం కాబట్టి మంచి ఫైబర్ అది. తర్వాత ఇది శనగపప్పు అండి. శనగపప్పులో కూడా మంచి ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయి, అది కూడా మంచిది. ఇక్కడ చూస్తే పల్లీలు కాసినాయి, పల్లీలు ఎక్కువ తీసుకోలేదు. ఇవన్నీ హాఫ్ హాఫ్ కప్పు తీసుకున్నాను. ఇది ఫుల్ కప్పు తీసుకున్నానండి. ఇదేమో 1/4 కప్ అనుకోవచ్చు. ఎందుకంటే పల్లీలు మామూలుగా పచ్చివి తింటే కార్బోహైడ్రేట్స్ ఉండొచ్చు, కానీ నానబెట్టి కనుక తింటే అవి కంప్లీట్గా ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పి చెప్తారండి. ఈ విధంగా నేను 6 రకాల పప్పుల్ని నానబోసేసుకొని పొట్టు అనేది ఎక్కడా తీసుకోకుండా అవి రుబ్బేటప్పుడు ఇలా ఒక 4 ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు వేసుకొని రుబ్బేసుకుంటానండి. వెట్ గ్రైండర్లో వేసుకుంటే చాలా మెత్తగా ఫ్లఫీ లాగా వస్తుందన్నమాట. అలాగే కారము ఉప్పు అందులో వేసేస్తున్నాం కాబట్టి కొంచెం వాము కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను దోశ వేసుకునే ముందు వాము వేసుకుంటానండి. ఇప్పుడు గ్రైండ్ చేసేటప్పుడు అవసరం లేదు. దోశ వేసుకొని తింటే చాలా మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. పప్పులన్నీ ఇప్పుడు నానబోసేసుకుంటాను అనమాట. నానబోసేసుకొని చక్కగా వెట్ గ్రైండర్లో మెత్తగా రుబ్బేసుకొని దోశ వేసుకోవడానికి రెడీ అయిపోతాను.
చక్కగా నానిపోయినాయి అండి. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. పొద్దున నానబోసేటప్పుడు అండి చెప్పడం మర్చిపోయాను, మెంతులు కూడా వేసానండి ఇందులో. మెంతులు వేయటం వల్ల ఏంటంటే చక్కగా జిగురుండి పెనానికి అతుక్కోకుండా వస్తుంది ఒకటి. ఈ మెంతులు అవకాశం ఉన్నప్పుడల్లా మనం ఆహారంలో వాడుకోవడం అనేది కూడా మంచి అలవాటు అండి, ఆరోగ్యానికి చాలా మంచిది మెంతులతో వచ్చేటువంటి చేదు. అది కూడా ఒక కారణం. దోశలో చాలామంది వేస్తారు, ఎందుకంటే తొందరగా దోశ అతుక్కోకుండా పెనానికి చక్కగా లేచి వస్తుంది, రుచిగా కూడా ఉంటుందండి. కొంచెం జిగురుగా ఉండి చాలా రుచి వస్తుంది. నేను చక్కగా గ్రైండర్లో వేసేసుకొని మెత్తగా రుబ్బేసుకుంటాను. ఈ రుబ్బుకునేటప్పుడే ఈ మిరపకాయలు అవి కూడా ఇందులో వేసేస్తాను అనమాట. మొత్తం మెదిగిన తర్వాత అండి ఒక అరగంట పక్కన పెట్టేసాను. ఈ కన్సిస్టెన్సీలో తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక అర స్పూను వాము వేసుకుంటా. తర్వాత కొంచెం అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. మళ్ళీ పచ్చిమిరపకాయ ముక్కలు ఎందుకు అని అనుకోకండి, వేసింది మూడే మూడు ఎండుమిరపకాయలు కదా, ఇంకా పచ్చడి ఏమి నంచుకోకుండా సరిపోతుంది. కొత్తిమీర, కరివేపాకు చాప్ చేసింది, తర్వాత ఉల్లిపాయలు, ఇవన్నీ వేసేసుకొని చక్కగా కలిపేసేసుకొని ఇప్పుడు దీన్ని నేను దోశలాగా వేసుకుంటానండి. లోపల స్టఫ్ పెట్టకుండా ఇలా వేసుకున్నా కూడా మనకి రవ్వ దోశలాగా బాగానే ఉంటుంది. మీకు ఈ స్పైసీనెస్ కనుక నచ్చకపోతే మీకు నచ్చిన పచ్చడి ఏదన్నా చేసుకోండి. నేనైతే చట్నీ ఏమీ చేసుకోను, ఇలాగే తినేస్తామన్నమాట. అంతకైతే కొంచెం కారప్పొడి జల్లేస్తాను కావాలి అనుకుంటే, ఈ స్పైసీనెస్ సరిపోతుందండి. ఇది నేను చూపిద్దాం అనుకున్న మీకు పప్పుల దోశ అనమాట. ప్రోటీన్ దోశ అంటారో పప్పుల దోశ అంటారో, బియ్యం మాత్రం లేవు ఇందులో. మంచి న్యూట్రిషస్ దోశ అనమాట. ఇప్పుడు దోశలు వేసేసుకుందాం. ఇదిగోండి ఇలా దోశలు వేసేసుకున్నా. ఇగో ఈ మందంలో చక్క పలచగానే వస్తాయి. కాకపోతే నేను ఉల్లిపాయ ముక్కలు అవి వేసుకున్నాను కదా, అందుకని కొంచెం మందంగా వేసుకున్నాను అనమాట. అది కూడా లంచ్ బాక్స్లోకి పెట్టుకెళ్ళడం కోసం మెత్తగా ఉండాలని. ఇదండి నేను చూపిద్దాం అనుకున్నటువంటి ప్రోటీన్ దోశ, మంచి బ్రేక్ఫాస్ట్ ఐటమ్, న్యూట్రిషస్ వాల్యూస్ ఉన్నది. మీరు కూడా ప్రయత్నించి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలా చేసుకుంటారా అనేది కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇది ఎవరికైనా ఆల్రెడీ చేసేసి రుచి తెలుసుంటే కనుక మీరు ఎలా అనుభూతి చెందారో కూడా కామెంట్లో పెట్టండి. మొట్టమొదటిగా మా ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధమైన సపోర్ట్ని అందిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
If you like this video, please subscribe, like, share to your friends and family. Don't forget to write your valuable feedback below. Thanks for watching.